చెప్పండి, రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు ఇవ్వాలి. పోరాటం చేయకపోతే ఈరోజు ఈ రిలే నిరసన దీక్ష నూట పంతొమ్మిదవ రోజు కొనసాగుతూ ఉంది. అయితే మీడియా మిత్రులకి, ఈ ప్రాంత రైతులకి, రైతు కూలీకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఈ కూటమి ప్రభుత్వం మొండి వైఖరిగా వ్యవహరిస్తున్నారు తప్ప చేయాలి మంచి, మనం ప్రజల కోసం గెలిచాం కష్టపడి, ప్రజలను ఆదుకుంటే మళ్ళీ గెలిపిస్తారు, లేకపోతే గత ప్రభుత్వం వాళ్ళలాగా పదకొండు దాంట్లో సగం మళ్ళీ మనకు కూడా ఇరవై మూడులో వాళ్ళు పదకొండు ఇచ్చినట్టు మనకు కూడా పదకొండు సగం ఐదు సీట్లకే పరిమితం చేస్తారు అని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫస్ట్ పూలింగు దాదాపు పదకొండు సంవత్సరాలు అయింది, ఇంతవరకు వాళ్ళ ఫ్లాట్ డెవలప్మెంట్ చేసి ఇవ్వలేదు. వాళ్ళ కుటుంబ ఖర్చులు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, అట్లాగే వాళ్ళ ఆరోగ్య సమస్యలు కానీ ఎన్నో విధాలుగా ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నారు ఫస్ట్ పూలింగ్ వాళ్ళు. మళ్ళీ ఒక సెకండ్ పూలింగ్ అని ఒక అనుభవంలా పేల్చేసి ఈ ప్రాంతం అంతా వ్యాపారాలు జరగనీయకుండా కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం మొండి వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నారు. చెప్పాం గతంలో కూడా, మంచి చేసుకుంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మళ్ళీ వస్తారు, లేదంటే ఐదు సీట్లకే. ఐదు సీట్లు కావాలా, నూట డెబ్బై సీట్లు కావాలా? వీళ్ళ విధానాలు చూస్తూ ఉంటే ఐదు సీట్లకి పరిమితం అయిపోయినా పర్లేదు, కానీ మనం మొండి వైఖరే గెలిపించుకుందాం అన్నట్టు కనపడతా ఉన్నారు. మార్చుకోవాలి, మంచి జరగాలంటే మార్చుకోవాలి, ప్రజలకి మంచి చేయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మారవటం వాళ్ళకి ఎన్నతో పెట్టిన విద్య ఒక్క చివరిలో ఒక్కటి రెండు రోజులే చాలు మార్చేస్తారు. గతంలో కూడా చూసాం, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక సమావేశంలో మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఒక ఆమె ఓటుకు రెండు వేలు పారేస్తే ఇప్పుడు కూడా జగన్కే ఓటేస్తారన్నారు. ప్రామిస్ ఇదే మాట అన్నారు. అంటే మరి ఎందుకు గెలవాలా? ఓటుకు రెండు వేలు కదా, ఐదు వేలు పదివేలు కూడా ఇచ్చిన సంఘటనలు ఉన్నాయి, ఎందుకు గెలవాలా? ఓటుకు డబ్బులు పారేస్తే గెలవరు. అట్లాగే మంచి చేస్తే గెలుస్తారు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. పదమూడు వేల గ్రామాల్లో పదమూడు వేల సచివాలయాలు కడితే పదమూడు వేల గ్రామాలు, ప్రతి గ్రామం ఒక రాజధాని అయినట్టే కదా. మూడు రాజధానులు అవసరమా? మూడు రాజధానులు ఒక మాట అనుకుని ఉంటే వేరుగా ఉండేది రాజకీయం. అట్లాగే మళ్ళా మొన్న గవర్నమెంట్ మారిన తర్వాత కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా ఒక మాట ఇట్లాగే అన్నారు, వీళ్ళేముంది ఒక పది కోటలు పది రోజులు మందు పడేస్తే ఓటేస్తారంట. పది రోజులు పది కోట్ల మందు ఇస్తే ఓటేస్తారా? అంటే ప్రజలంటే అంత తేలిగ్గా ఉన్నారు, అంత చులకనగా ఉన్నారా? అందుకనే మనం వీళ్ళు మొండి వైఖరి ఇలాగే ఉంటే మనం ఏఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసుకుంటా ఈ రిలే నిరసన దీక్షతో పాటు ప్రతి గతంలో ఉన్న మేనిఫెస్టో పథకాల్లో ప్రతి నెలకు పథకం జత చేస్తా ఉన్నాం. రేపు నూట ఇరవై ఐదో రోజు ఇంకో పథకం పెడతాం. మొన్న కూడా పెట్టాం, మద్యం అందరూ నిషేధం అని చెప్పి మద్యం అమ్ముకుంటా వేల కోట్లు గడిస్తూ ఉంటారు. కానీ మనం మద్యం ఫ్రీ అని పెట్టాం. అలాగే మనం ఇచ్చిన మాట కట్టుబడి పనిచేస్తాం. నెక్స్ట్ ఇట్లాగే కొనసాగుతూ ఉంటే ఈ మెయిన్ పార్టీని పక్కనెట్టేసి ఏఆర్ఎస్ పార్టీ కోటేస్తారు. మనం ఈ ప్రాంతంలో ఎకరం వంద కోట్లు అమ్మే పరిస్థితి తీసుకొద్దాం. అలాగే రైతు వంద ఎకరాలు యాభై ఎకరాలు ఉన్న రైతులు విమానాలు కొని విమానానికి ఓనర్లు చేద్దాం, ఆ స్థాయికి తీసుకెళ్తామని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో చూసాం, బొంబాయిలో ఏడు వందల యాభై కోట్లు ఎకరా, మొన్న మొన్న హైదరాబాద్లో కూడా నూట డెబ్బై ఏడు కోట్లు పాట పెట్టి అమ్మారు. ఇక్కడేమో ఎవరికో ఎస్ఆర్ఎం ఇట్టోళ్ళకి ఏదో రెండు కోట్లకి ఇచ్చామంటారు. మళ్ళీ మొన్న కొత్తగా ఏదో నాలుగు కోట్ల కాడికి ఎకరం ఇచ్చామని చెప్పి ఒక బ్యాంక్ చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా కావాలని రైతుల్ని మేమే డెవలప్ చేసి ఇంత తక్కువగా అమ్ముతున్నామని చెప్పి రైతుల దగ్గర భూములు తీసుకోవటానికి తప్ప, వాళ్ళు వాస్తవంగా రేపు వంద కోట్లు అమ్ముకుంటారు డెవలప్మెంట్ చేసి. నారాయణ గారు కూడా అదే ఉంది, బ్యాంకులో పెట్టి డబ్బులు ఇచ్చి తర్వాత డెవలప్ చేసినాక అమ్ముతా ఉంటున్నారు. అంటే ఇవాళ ఓ యాభై వేల ఎకరాలు తీసుకుంటే ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇస్తే రైతుకి, రేపు మీరు వంద కోట్లకు అమ్ముకుంటే యాభై వేల ఎకరాలకి యాభై వేల కోట్లు ఇస్తే యాభై వేల ఎకరాలు తీసుకుంటే తర్వాత వీళ్ళు యాభై లక్షల కోట్లకు అమ్ముకోవచ్చు ఈ ప్రభుత్వం. అలాంటి సంఘటనల నుండి కూడా కావాలని చెప్పి రైతుల్ని ఇబ్బంది పెడుతూ ఇక్కడ రేట్లు పెరగనీయకుండా ఆపేస్తా, రేట్లు పెరగంగానే వెంటనే outer ring road, inner ring road survey నెంబర్లు మొన్న అంటా ఉన్నారు. సర్వే నెంబర్లు అంటే ఇన్ని జిల్లాలో పోతుంది, ఇన్ని మండలాల్లో పోతుంది, ఇన్ని గ్రామాల్లో పోతుంది, జిల్లాలో గ్రామాలు కాదు. ఏ సర్వే నెంబర్లో ఏ రైతు భూమిలో ఎన్ని సెంట్లు పోతుంది అనేది వదిలాడు సర్వే నెంబర్లో. ఆ సర్వే నెంబర్లో వదలాలి inner ring road, outer ring road. అప్పుడు జనానికి అందరికీ కూడా వ్యాపారస్తులకు ఒక అవగాహన కలిగిద్ది. ఆ రోడ్డు అమ్మడు కొనుక్కుంటారు, అక్కడ ఒక ఎకరం కొనుక్కొని లోన్ కొనుక్కుంటూ వెళ్తారు, ఎవరు వ్యాపారాలు చేసుకుంటారు. అప్పుడు రాష్ట్రం డెవలప్ అయ్యిద్ది. రాష్ట్రంలో వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ అందరూ కూడా డెవలప్మెంట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ వదిలేసి వాళ్ళ స్వార్థాలు ఆ ఏసీ రూమ్లో కూర్చుకొని కూర్చుంటారు. వీళ్ళని ఎలా అణిచివేయాలి, వీళ్ళని ఎలా అణిచివేస్తే మన జోలి రాకుండా ఉంటారు, ఆర్థికంగా వీళ్ళు ఎదగకూడదు, వీళ్ళు ఎదిగితే మా మన మాట వినరు, మనకు ఓటేయరు, వీళ్ళు ఎప్పుడు కూలో నాలో చేసుకుని బతకాలి. బీహార్లో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాలు అలా చేస్తేనే రాజకీయ నాయకులు హవా సాగిద్ది అని ఒక ఆలోచన, స్వార్థం, దురదృష్టమైన రాజకీయాలు తప్పితే, నికృష్టమైన రాజకీయాలు తప్పితే మంచి రాజకీయం చేద్దాము, ప్రజలకు మంచి చేసి మనం మంచి విధానంగా ముందుకెళ్దామనే ఆలోచన ఎక్కడ కనపడటం లేదు. ఆ విధంగా నేను ఈ ప్రెస్ మీట్ ద్వారాగా ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా, రాబోయే కాలంలో ఐదు సీట్లకి పరిమితం అవ్వద్దు. మీరు అధికారంలో రావాలంటే ఇచ్చిన మాట అన్ని నిలబెట్టుకోవాలి. ఈ రాజధాని ఇమీడియట్ కట్టాల్సిన అవసరం ఉంది. కట్టకపోతే రైతులు ఎదురు తిరిగిన తర్వాత మీ చేతిలో ఉండదు.
గతంలో కూడా చెప్పాం, మళ్ళీ ఇప్పుడే చెప్తున్నాం. మంచిగా ఏ విధంగా అయితే బాగుంటుందో ఆ విధంగా చేసుకోండి. ఏడ పూలింగ్ ఈట తీసుకోవటం లేదని స్పష్టమైన హామీ ఇవ్వాలి. మేము ఒక ఐదు అంశాలు అడిగాం. Inner ring road, outer ring road survey నెంబర్లో వదలండి. అట్లాగే ఎల్పీ నెంబర్ కన్వర్షన్ వదిలేసేయండి. సీఎం గారు ప్రెస్ మీట్ పెట్టి మేము తీసుకోవట్లేదని చెప్పాలి. లేదు తీసుకుంటే ఏ ఊళ్ళు ఏ ఊళ్ళు తీసుకుంటున్నాము, ఫలానా ఊళ్ళు తీసుకుంటున్నాము, ఇంకా మేము మిగతా ఎల్పీ నెంబర్ ఇస్తామని చెప్పి ఇచ్చేసేయండి. సో స్పష్టమైన హామీ ప్రభుత్వం నుంచి ప్రకటన రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. ఎన్ని రోజులైనా, ఎన్ని నెలలైనా, సంవత్సరాలైనా చేయటానికి సిద్ధం. ఎటువంటి రాజీ లేదు, చేస్తూనే ఉంటాం. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చేంతవరకు మేము ఏదైతే డిమాండ్ చేసామో ఆ డిమాండ్ నెరవేర్చేంతవరకు కొనసాగిస్తూనే.